చేజారనీకేజీవితం ధారావాహిక 7వ భాగం. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇందిరా అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు శేఖర్. పెళ్ళైన వెంటనే తాను అర్జెంటుగా జర్మనీ వెళ్లాల్సి రావడంతో ఇందిరకు తోడుగా తన పిన్నిని, తమ్ముడు మధుని ఉంచుతాడు. వెంకట్ అనే వ్యక్తితో మాట్లాడుతూ ఉన్న వదిన ఇందిరాని వారిస్తాడు మధు. శేఖర్ గురించి మధుతో చెప్పడం ప్రారంభిస్తుంది ఇందిర. అతను డిగ్రీ చదివే రోజుల్లో ప్రభ అనే అమ్మాయిని ప్రేమించాడు. ఆమెకు వేరే వ్యక్తితో పెళ్లి నిశ్చయం కావడంతో ఇందిరను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి రోజే ప్రభకు వివాహం కాలేదని తెలుసుకుంటాడు. ఇద్దరూ జర్మనీ వెళ్ళి అక్కడ కలిసి ఉంటారు. ఇందిర చెప్పిన మాటలు నమ్మలేకపోతాడు మధు. భర్తతో విడాకులు వచ్చే వరకు మధుతో సహజీవనం చేస్తానంటుంది ఇందిర. అంగీకరించడు మధు. అన్నయ్య శేఖర్కి కాల్ చేసి ఇండియా వచ్చేయమంటాడు. ఇందిర ఊహించినట్లే ఇప్పట్లో రాలేనంటాడు శేఖర్. గీతా మేడంని కలిసి సమస్య వివరిస్తాడు మధు. ఇందిరను తన వద్దకు తీసుకుని రమ్మంటుంది మేడం. తన కథను గీతా మేడంకి వివరిస్తుంది ఇందిర. ఇక చేజారనీకేజీవితం ధారావాహిక 7వ భాగం వినండి. లోనికి వచ్చిన మధుని చూసి గీత, ఇందిరా రవి పైగదిలో ఉన్నారు, కాసేపట్లో పాడుతా తీయగా మొదలవుతుంది అంది నవ్వుతూ. ఆమె మాట ముగిసేలోపే రవి పాట, ఆ పాటను అనుసరిస్తూ ఇందిర పాట వినిపించాయి. సార్ బాగా పాడుతున్నారమ్మా, మధు ప్రశంసాపూర్వకంగా అన్నాడు. ఆయనకి సంగీతం అంటే ఇష్టం. నాకు గానీ మా ఇద్దరమ్మాయిలకు గానీ సంగీతం రాకపోవడంతో ఇన్నాళ్ళు ఆయన ఒక లోటు ఫీల్ అయ్యేవారు. ఇక ఇందిరను ఆయన వదిలిపెట్టరు. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకుని పనిచేసుకో అని చెప్పి గీత తన పడగదిలోకి వెళ్ళిపోయింది. దాదాపు 2 గంటల తర్వాత రవి, ఇందిర నవ్వుకుంటూ కిందికి వచ్చారు. వంటగదిలో టీ తయారు చేస్తున్న గీత దగ్గరికి వెళ్ళి రవి ఆనందంగా చెప్పాడు, మనకు మంచి కోడలే దొరికింది. ప్రతి శని ఆదివారాలు మేమిద్దరం కలిసి సంగీత సాధన చేస్తాం. మధుకి చెప్పు, మన కాలనీలో ప్రొఫెసర్ రామేశ్వరం ఇల్లుంది, కొత్తగా కట్టుకున్నారు. ఆయన 3 సంవత్సరాలు ఆస్ట్రేలియాలో పనిచేయడానికి వెళ్ళారు. ఇల్లు బాగా చూసుకునే ఒక చిన్న కుటుంబానికి అద్దెకిమ్మన్నారు. ఇక్కడకు వచ్చేస్తే మనకు దగ్గరగా ఉంటారు అన్నారు. మంచి ఆలోచనే అని గీత మధుని పిలిచి ఈ విషయం చెప్పింది. ఇందిర తయారైన టీని కప్పుల్లో పోసి అందరికీ ఇచ్చింది. గీత టీ కప్పు తీసుకుని మధుని, రవి ఇందిరాలకు దూరంగా తీసుకుని వెళ్ళింది. మధు, ఇందిరని ఈ కొత్త ఇంటికి తీసుకువస్తేనే మంచిది. ఇంటి పనికి తోట పని తోడవుతుంది. ఇక్కడ ఒక చిన్న పిల్లల స్కూల్ ఉంది. అందులో టీచర్గా ఉద్యోగం ఇప్పిద్దాం. సెలవు రోజుల్లో రవితో సంగీతం పాడుకుంటుంది. ఇలా బిజీగా ఉంటే వేరే ఆలోచనలు రావు అంది. ఈ కాలనీలో మన యూనివర్సిటీ వాళ్ళు ఎక్కువ, నాకు ఇబ్బంది అవుతుంది కాదా? మధు అనుమానం వ్యక్తపరిచాడు. ఈ ఇబ్బంది నీకు ఎక్కడున్నా ఉండేదే. ఇది కలిగించింది నీ అన్న, ఇందిర కాదు. చూశావుగా, కలిసిన వాళ్ళంతా ఆమెను ఇష్టపడుతున్నారు. జరగబోయేది నువ్వు నీ అన్నకు దూరమై ఇందిరకు దగ్గరవడమే. అది జరిగే వరకు నీకు ఈ ఇబ్బంది తప్పదు. మంచివాడుగా ఉండడం కష్టం, అయినా సులభమని చెడ్డవాడిగా మారలేం కదా అని మధు అనుకుంటూ ఉండగా గీత ఇలా అంది. నేనిందాక చెప్పినట్లు యూనివర్సిటీలో సంగీతం కోర్సు కోసం వచ్చిన నీ బంధువుల అమ్మాయిగా కొన్నాళ్లు చలామణి కాని ఆ తర్వాత చూద్దాం. ఇందిర బాధ్యత తన నుంచి కొంతవరకు గీతా మేడంకి బదిలీ అయ్యే అవకాశం వదులుకోవడం కరెక్ట్ కాదని గ్రహించిన మధు, సరే కొత్త ఇంటికి వచ్చేస్తాం అన్నాడు. రహస్య సమాలోచన జరుపుతున్న గీతా మధుల దగ్గరకు వచ్చి మధువునుద్దేశించి రవి అన్నాడు, ఇంకేం ఆలోచించకు, నేనిప్పుడే చెప్పేస్తాను రామేశ్వరానికి. ఇంట్లో అన్ని గదుల్లో ఫర్నిచర్ కూడా కొత్తదే, పెట్టుబడి వాళ్లది, అనుభవం మీది. గీతకు నవ్వు వచ్చింది. పెళ్ళి అన్నది బాధ్యత తమ్ముడిది, మధుది వింత జాతకమని అనుకుంది. మధు వినయంగా రవితో అన్నాడు, సార్ మీ మాట నేనెందుకు కాదంటాను అని. అయితే ఎల్లుండి పంచమి గురువారం ఉదయం 8 గంటలకు పాలు పొంగించండి అని సలహా ఇచ్చాడు. సాయంత్రం 5 గంటల వేళ గీతా రవి దంపతుల దగ్గర సెలవు తీసుకుని మధు ఇందిరతో ఇంటికి తిరిగి వచ్చాడు. అన్న శేఖర్కి ఫోన్ చేసి ఇల్లు మారడం గురించి చెప్పాడు. మొదట శేఖర్ అంగీకరించలేదు. సొంత ఫ్లాట్ వదిలి వెళ్లడమేమిటని అభ్యంతరం చెప్పాడు. కానీ ఇందిర సంతోషంగా ఉండాలంటే ప్రొఫెసర్ గీతకు దగ్గరగా ఉంటే మేలని మధు నొక్కి చెప్పడంతో అంగీకరించాడు. రాత్రి భోజనం చేసేటప్పుడు ఇందిరకు ఇల్లు మారడం గురించి చెప్పాడు. మీ అన్న ఏమంటారో కనుక్కున్నావా అని అడుగుతుందని ఎదురుచూశాడు. కానీ ఇందిర ఆ ప్రస్తావనే తేలేదు. గురువారం కొత్త ఇంట్లో ఇందిర పాలు పొంగిచ్చింది. ఇల్లు విశాలంగా అందంగా ఉంది. ఇంటి ముందు వెనుక తోట పెంచుకోవడానికి స్థలముంది. కొత్త ఇల్లు ఇందిరకు బాగా నచ్చింది. గీత రవి వచ్చి అభినందనలు తెలిపారు. మాకు దైవ సమానమైన మీరు భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించాలి, వంట చేసి రెడీగా ఉంచుతాను అని ఇందిరా రవి గీతా దంపతులను ఆహ్వానించింది. ఇవాళ నీకు సర్దుకునే పని ఉందిగా, ఇంకో రోజు వస్తానులే అంది గీత. అలా అనకండి అత్తయ్య, మామయ్య మీరైనా చెప్పండి, మీరు రాకపోతే నాకు కొత్త ఇంటికి వచ్చిన ఆనందం ఏముంటుంది? రవిని చూస్తూ ప్రాధేయపూర్వకంగా అంది ఇందిర. తప్పకుండా వస్తానులేరా, నువ్వు ప్రాధేయపడ్డమేమిటి, 1 గంటకు వచ్చేస్తాం సరేనా అని ప్రేమగా ఇందిర భుజం తట్టి చెప్పాడు రవి.
ఓకే, నేను వీలైతే కొద్దిగా ముందే వస్తాను అని ఇందిరకు చెప్పి, మధు నువ్వు ఈరోజు సెలవు తీసుకో అని మధుకు చెప్పి గీత యూనివర్సిటీకి బయలుదేరింది. రవి ఆమెను అనుసరించాడు. సామాన్లు సర్దే ప్రయత్నం చేస్తున్న మధు దగ్గరికి వచ్చి ఇందిర, మధు నువ్వు యూనివర్సిటీకి వెళ్ళిపో, నేను పనమ్మాయి సహాయంతో అన్నీ సర్దేసి వంట చేస్తా, నువ్వు భోజనం టైంకి వస్తే చాలు అంది. నీకు కష్టమవుతుందేమో, నేను సహాయం చేస్తాలే, గీతా మేడం కూడా నాకు చెప్పి వెళ్ళింది అని సర్దే పని కొనసాగించాడు మధు. ఎందుకు మధు, నన్ను నమ్ము, భోజనాల వేళకి ఇల్లు రెడీగా ఉంటుంది, వెళ్ళి త్వరగా రా అంటూ ఇందిర చనువుగా మధు చేతిలో ఉన్న వస్తువుల్ని కింద పెట్టింది. మధు యూనివర్సిటీకి వెళ్ళిపోయాడు. భోజనం తర్వాత రవి, ఇందు వంట రుచిగా చేసావు, పద ఇల్లెలా సర్దుకున్నావో చూద్దాం అంటూ ఇందిర చేయి పట్టుకుని వంటగది వైపు నడిచాడు. ఇల్లంతా కలయిదిరిగిన రవి, మా రామేశ్వరం ఇల్లు బ్రహ్మాండంగా కట్టాడు అని, నువ్వు మాస్టర్ బెడ్రూమ్ వదిలి ఈ చిన్న పడగదిలో సర్దుకున్నావేమిటి అంటూ ఇందిర గదిలోని అలమరా తెరిచి, ఇంత తక్కువ బట్టలా, ఏం తల్లి, చీరలు తప్ప ఇంకేం లేవు, చిన్నపిల్లవి, ఈ వయసులో అమ్మాయిలు ఎలా డ్రెస్ చేసుకుంటున్నారో లాభం లేదు, ఇవాళ షాపింగ్ చేయాల్సిందే, సాయంత్రం 6ంటికి రెడీగా ఉండు అని ఇందిర చెప్పే మాటలు వినకుండా వెళ్ళిపోయాడు. ఆయనంతే, నువ్వు రెడీగా ఉండు, వాదించి లాభం లేదు అని ఇందిర భుజం తట్టి గీత వెళ్ళిపోయింది. సాయంత్రం ఇందిర వంట పూర్తి చేసి రవి రాగానే మధుకి చెప్పి షాపింగ్కి వెళ్ళింది. వద్దన్నా వినకుండా రవి చెన్నై సిల్క్స్లో ఆమెకు సల్వార్ కమీజ్, కుర్తీలు, టాప్స్, జీన్స్, షర్ట్స్ ఇలా భిన్నమైన దుస్తులు కొన్నాడు రవి. ఇందు, నా కూతుళ్ళు ఏ డ్రెస్సులు వేసుకుంటారో అలాంటివి నువ్వు వేసుకోవాలి, అంతే, బుద్ధిగా నా మాట విని అన్ని డ్రెస్సులు వేసుకో అని మృదువుగా ఆజ్ఞాపించాడు. చేసేది లేక ఇందిర రవి చెప్పినట్లు వినడానికి నిర్ణయించుకుంది. ఇద్దరూ ఇల్లు చేరేటప్పటికి 9 గంటలైంది. రాత్రి పడుకునే ముందు భార్యను అడిగాడు రవి, గీత, నువ్వు నాకు ఇందిర గురించి పూర్తిగా చెప్పలేదు. ఆమె మెడలో మంగళసూత్రం చూశాను. మీకు చెప్పాలని అనుకున్నాను, కానీ మీరు సెమినార్ హడావిడిలో ఉన్నారని తర్వాత చెప్దామనుకున్నాను. మీరింత తొందరగా ఇందిరని అభిమానించి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారనుకోలేదు అని గీత రవి చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఇందిర కథ మొత్తం చెప్పింది. అంతా విన్నాక రవి, మరి నీ వ్యూహం ఏమిటి అని ప్రశ్నించాడు. ఇంకా ఉంది చేజార నీకే జీవితం ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.